అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్ ఛానల్కి స్వాగతం. ఆంజనేయుడు, హనుమంతుడు ఇలా ఏ పేరుతో పిలిచినా అభయహస్తంతో కాపాడే భక్తవత్సలుడే ఈ స్వామి. హనుమాన్ అంటేనే కొండంత అండాదండతో మన ముందు నిల్చునే స్వామి.
రా
జై బజరంగ్ బలి అంటేనే వజ్రం వంటి శరీరకాయంతో మనకు ధైర్యాన్ని నింపుతాడు. రాముడికి దాసుడు ఆ స్వామి ఆంజనేయుడు. అయితే హనుమంతుణ్ణి ఆజన్మ బ్రహ్మచారిగా భక్తులు భావిస్తూ ఉంటారు. కానీ ఆయనకే తెలియకుండా ఓ పుత్రుడున్నారని మనలో చాలామందికి తెలియదు. స్వామి ఆజన్మ బ్రహ్మచారి అంటారు. మరి పెళ్ళెప్పుడు జరిగింది మీకు తెలుసా? సాక్షాత్తు సూర్యభగవానుడే తన కుమార్తె అయిన సువర్చలాదేవినిచ్చి ఎందుకు వివాహం చేశారు? ఆంజనేయుడి వివాహం గురించి మన ఛానల్లో వీడియో చేశాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఒక్కసారి చూడండి. ఆంజనేయ స్వామి వివాహం గురించి పూర్తిగా తెలుస్తుంది. హనుమంతుడికి పుత్రుడు ఎలా కలిగాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇలాంటి నోటిఫికేషన్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంజనేయ స్వామికి పుత్రుడు ఎలా కలిగాడో ఈ వీడియోలో చూద్దాం. చాలామందికి ఈ విషయం తెలిస్తే ఆశ్చర్యపోకుండా ఉండరు. ఈ విశేషాలన్నీ ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరాముడి దూతగా సీతమ్మను విడిపించమని రావణాసురునికి లంకకు వెళ్ళి నాలుగు మంచి మాటలు చెప్పి తీసుకురమ్మని హనుమంతుడిని పంపిస్తాడు శ్రీరామచంద్రుడు. రావణాసురుడు హనుమంతుని మాటలు లెక్క చేయకపోగా అతని తోకకు నిప్పంటించమని తన సైన్యానికి ఆదేశాలు జారీ చేస్తాడు.
రా
నిప్పంటుకున్న తన తన తోకతో ఏకంగా లంకనే ముట్టిస్తాడు హనుమంతుడు. లంక నుండి తిరిగి వెళుతూ ఆ వేడి నుండి ఉపశమనం కలిగేందుకే సముద్రంలో కొంతసేపు మునిగి ఉండేందుకు నిశ్చయించుకుంటాడు హనుమంతుడు. హనుమంతుడు నీట మునగగానే అతని శరీరం నుండి విడబడిన స్వేద బిందువు ఓ జలకన్య నోటిలోనికి ప్రవేశిస్తుంది. అదే సమయం ఆ జలకన్య గర్భాన ఒక శిశువుగా మారిపోతుంది. ఇదేమీ గ్రహించని హనుమంతుడు తన దారిన తాను వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు పాతాళలోకాన్ని ఏలే మైరావణుని భటుల వలలో ఆ జలకన్య చిక్కుతుంది.
మైరావణునికి ఆహారంగా ఆ జలకన్యను మోసుకుపోతారు ఆ భటులు. కానీ ఆమె పొట్టను కోసి చూడగా వాళ్ళు ఆశ్చర్యంతో మునిగిపోతారు. జలకన్య గర్భాన ఓ శక్తివంతమైన జీవి కనిపిస్తుంది. సగం కోతి రూపంలోనూ మరో సగం మకరంగా ఉన్న ఆ జీవికి మకరధ్వజుడు అని పేరు పెడతాడు మైరావణుడు. అంతేకాకుండా తన రాజ్యానికి ద్వారపాలకునిగా కూడా నియమిస్తాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రామరావణుల మధ్యన రాయభారం బెడిసికొడుతుంది. యుద్ధం మొదలయ్యింది. రోజులు గడుస్తున్న కొద్దీ రాముడి చెయ్యే పై చెయ్యి కాసాగింది. దీనితో భయపడిన రావణాసురుడు తన బంధువైన పాతాళాధిపతి మైరావణునికి కబురు పంపిస్తాడు. నువ్వు ఎలాగైనా హనుమంతుణ్ణి కళ్ళు గప్పి రామలక్ష్మణులను పాతాళ లోకానికి తీసుకుని వెళ్ళమని ఆదేశిస్తాడు. రావణుని కోరిక మేరకు మైరావణుడు రామలక్ష్మణులను అపహరించి తన కోటలోనే బంధిస్తాడు. వారిరువురిని బంధించేందుకు ఏర్పాట్లన్నీ చేసుకుంటాడు. ఈలోగా రామలక్ష్మణుల జాడ తెలుసుకున్న హనుమంతుడు మైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజుడితో హనుమంతుడు తలపడాల్సిన పని ఏర్పడుతుంది. మకరధ్వజుడి బలపరాక్రమాలను చూసిన హనుమంతుడు నీవెవరివి, నీవెవరి కుమారుడవు అని అడుగుతాడు. దానికి తాను హనుమంతుడి కుమారుణ్ణి అని చెప్పటంతో ఆశ్చర్యపోతాడు హనుమంతుడు. ఆ పైన తన జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని ఉక్కిరిబిక్కిరవుతాడు హనుమంతుడు. అటువైపు మకరధ్వజుడికి తన తండ్రిని కలుసుకున్నానన్న సంతోషం నిమిషమైనా నిలవకుండా పోయింది. కానీ తన ప్రభువైన మైరావణుని మోసం చేయటం తనకిష్టం లేదని, తనను యుద్ధంలో ఓడించిన తర్వాతే రామలక్ష్మణుని తీసుకుని వెళ్ళమని చెబుతాడు తండ్రికి. కోటలోనికి రావాలంటే కోటలోనికి రావాలంటే తనను ఓడించిన తర్వాతే అడుగు పెట్టమని ఆదేశిస్తాడు మకరధ్వజుడు. తన కుమారుని మాటలకి, స్వామి భక్తికి ఆశ్చర్యపోతాడు హనుమంతుడు.
సుదీర్ఘంగా జరిగిన ఆ ద్వంద్వ యుద్ధంలో చివరికి హనుమంతుడే విజయం సాధిస్తాడు. ఆ పైన కోట లోపలికి ప్రవేశించి మైరావణుడిని సంహరించి రామలక్ష్మణుల్ని విడిపిస్తాడు. హనుమంతుడి నుండి మకరధ్వజుడి మాటలు విన్న రాముడు అతన్ని పాతాళలోకానికి రాజుగా చేసి సీతమ్మ తల్లితో కలిసి లంకకు వెళ్ళిపోతాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.